Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్న వాళ్ళకి ఏంజిల్ ఏ విధంగా బుద్ధి చెప్పింది అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? ఏంజిల్స్, హైయర్ సెల్ఫ్, గాడ్స్ ప్లీజ్ చెప్పండి. మన కలెక్టివ్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళకి ఏంజిల్ ఏ విధంగా పనిష్మెంట్ అనేది ఇచ్చింది? క్లియర్గా వాళ్ళ దారిని కట్ చేస్తారండి. మీ ఏంజిల్స్ ఎవరైతే ఉన్నారో క్లియర్గా వారి దారిని కట్ చేసేసారు. ఎస్, హోమ్ పర్సన్ అండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తున్నారంట. బట్ ఏ రకంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరండి, ఓకేనా? ఎందుకంటే అవకాశం కూడా ఏంజిల్స్ వాళ్ళకి ఇవ్వలేదు, క్లియర్గా అవకాశం కూడా ఇవ్వలేదండి. డబ్బుల విషయంలో మీకు డబ్బులు వచ్చేస్తాయని చెప్పి ఎలాగన్నా సరే మీరు చేస్తున్న పనిలో మీకు దారి కనిపించకుండా చేయాలని ట్రై చేశారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? పక్కాగా మనీ వస్తాయండి మీకు. జాబ్ వస్తుంది, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ వస్తుంది. అండ్ మీరు చేస్తున్న పార్ట్ టైం జాబ్ కూడా చూసుకుంటారు. మల్టిపుల్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ అనేది కనిపిస్తుంది. వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరండి. ఈ నెగిటివ్ వైబ్స్ ద్వారా కూడా ఏ రకంగా కూడా మిమ్మల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టలేరు, ఓకేనా? వాళ్ళు ఏంటంటే మీ పరువు తీయాలని ఎలాగో ఒకలాగా మీకు ముందుకెళ్ళే దారి కనిపించకూడదని చెప్పి అనుకుంటున్నారంట. అని అలా చేయడానికి ఎదురు చూస్తున్నారంట. ఎస్, మీకు అనారోగ్యం పాలయ్యేలాగా, లేదంటే హెడేక్స్ వచ్చేలాగా ఇలా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తే అప్పుడు ఏంటి అంటే మీరు చేస్తున్న పనులలో మీకు ఇబ్బందిగా అనిపించి ముందుకు వెళ్ళలేరు కదా అని ఒక ఆలోచనలో ఉన్నారంట. బట్ వాటన్నిటినీ కూడా డివైన్ కట్ చేస్తారండి. అవకాశంగా తీసుకోవడానికి కూడా వాళ్ళకి అవకాశం లేదు. ఎస్, మిమ్మల్ని ఎవరైతే మీ పనుల్లో ఎవరైతే అడ్డుగా రావడానికి ట్రై చేస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఆపడానికి చూస్తున్నారో వాళ్ళందరి గురించి త్వరలోనే నిజాలు తెలుస్తాయి. వాళ్ళు ఎవరు కూడా మీకు రావాల్సిన జాబ్ని కానీ మీ పనిని కానీ ఆపలేరు, ఓకేనా? 0204 డబుల్ కన్ఫర్మేషన్ అండి. బ్యాలెన్స్ అయిపోతారు ఖచ్చితంగా, కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, వాళ్ళకి అవకాశమే లేదండి డబుల్ కన్ఫర్మేషన్. ఏంటి అంటే మిమ్మల్ని, మీ ఆలోచనల్ని మిమ్మల్ని అలా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారంట, ఏ విధంగా ఆపగలము అని. బ్యాక్ స్టెంప్ వేయలేరండి మీ విషయంలో, వాళ్ళు ఏ రకంగా కూడా వెన్నుపోటు వేయలేరు. ఎస్, ఇంకా చెప్పండి ఏంజిల్స్. మనీ రొటేషన్ అవుతుందండి. మీకు అవసరమైన టైంలో, రిజిస్ట్రేషన్ టైంలో, కావాల్సిన టైంలో మనీ ఖచ్చితంగా కుదురుతాయి. అండ్ జస్టిస్ ఖచ్చితం అండి. కంగ్రాచులేషన్స్, మీ ఇష్యూలో జస్టిస్ జరుగుతుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్, ఎవరైతే ఆపాలనుకుంటున్నారో అది కరెక్ట్. వాళ్ళు ఆపలేరండి.
మీ జస్టిస్ని, మీ సక్సెస్ని వాళ్ళు ఏ రకంగా కూడా ఆపలేరు. ఓకేనా? ఇది ఏంజల్ క్లియర్గా చెప్పేస్తున్నారండి. మీ పాత్లో ఎవరు అడ్డు లేరు. అండ్ మీకు రావాల్సింది కొంచెం ఆలస్యం అవుతుందంటే రాదని అస్సలు కాదు. మీకు పాత్ అనేది క్లియర్గా ఉంది, దేనికి నిరుత్సాహపడద్దు అని చెప్తున్నారండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టడానికి చూస్తున్నారు కానీ అవి ఏవి కూడా పనిచేయట్లేదండి. ఓకేనా? అవి ఏవి కూడా పనిచేయట్లేదు, ఏ రకంగా కూడా పనిచేయట్లేదు. వాళ్ళు చేసినవన్నీ కూడా వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోతున్నాయండి, మొత్తం వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఏంజిల్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? 333 మీ లైఫ్లో సెలబ్రేషన్ పక్కా అండి. ఓకేనా? ఏం చెప్పాలనుకుంటున్నారు? సక్సెస్ కన్ఫర్మ్, అందులో ఎలాంటి డౌట్ లేదండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో సక్సెస్ అనేది కన్ఫర్మ్. అదే జస్టిస్. ఆ జస్టిస్ అనేది ఖచ్చితంగా చేసి తీరుతాను. మీరు జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, జాబ్ ట్రయల్స్లో ఉన్నా, లేదంటే ఏదైనా ల్యాండ్ కొనుక్కోవాలని చూస్తున్నా ఖచ్చితంగా మీకు సపోర్ట్ అనేది చేస్తాను, ఇందులో ఎలాంటి డౌటు లేదు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. అండ్ ఎస్ ఎస్ అండి, మీరు ఎస్ are no question అడిగి ఉంటే ఎస్, తిరిగి వస్తుందా, మనీ వస్తాయా, ఈ విధంగా అడిగి ఉంటే ఎస్. అండ్ నో, నో దేనికో చూద్దాం. ఏంజిల్ నో దేనికి, నో దేనికి? డబ్బుల కోసం ఎవరు కూడా డబ్బులు తీసుకొని మీరు చేస్తున్న పనిని కానీ మీకు రావాల్సిన పనిని కానీ ఆపడానికి ఎవరికి కూడా దారి లేదు అని ఏంజిల్స్ క్లియర్గా చెప్తున్నారండి. దానికి నో. మీ దారికి అడ్డు ఎవరైనా ఉన్నారా అంటే అడ్డు లేరండి. ఎవరు కూడా మీ జాబ్ని కానీ మీ పనిని కానీ ఎవరు ఆపలేరు. అండ్ ఎస్, ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు ఏ రకంగా కూడా. అండ్ ఎస్ దేనికి ఏంజిల్, ఎస్ దేనికి? ఎస్, మిమ్మల్ని బాధ పెట్టలేరు. డబుల్ కన్ఫర్మేషన్ అండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. కొలాబరేట్ అయ్యి ఉంటే వేరే వాళ్ళతో చేతులు కలిపి ఒక ఆఫర్, ఫేక్ ఆఫర్ అనేది ఇద్దాం అనుకున్నారు, బట్ అది ఛాన్స్ లేదండి. మీరు ఖచ్చితంగా నిలబడతారు అని ఏంజిల్స్ చెప్తున్నారు. ఓకేనా? ఒకటి కాదండి, చాలా అవకాశాలు ఉన్నాయి మీ లైఫ్లో. లైఫ్ ఆపర్చునిటీ, లైఫ్ పాత్ని చూసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. సో అస్సలు వరి అవ్వాల్సిన అవసరమే లేదు. And it's up to you. మీరు ఏం చేసినా సరే నేను మీకు తోడుగానే ఉంటాను. అండ్ మీకు అనవసరమైన అనుకున్న ఇబ్బంది కలిగించే అన్నిటిని కూడా ఫర్గివ్ చేసేసి మీరు ముందుకు వెళ్ళిపోండి, ఎక్కడ కూడా ఆగొద్దు. ఓకేనా? ఏ విషయంలో కొన్ని మీరు ఆగాల్సిన అవసరమే లేదు అని ఏంజల్స్ చెప్తున్నారండి. త్వరలోనే మీ లైఫ్లోకి మనీ వస్తాయంట. ఓకేనా? పీస్ఫుల్ రిజల్యూషన్ అనేది ఖచ్చితం, అందులో ఎలాంటి డౌటు లేదు అని ఏంజల్స్ చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. మీరు హెల్త్ మీద కూడా ఫోకస్ చేయండి. ఓకేనా? జనరల్గా రొటీన్గా ఫాలో అవుతున్న ఏదైతే ఉందో అది కాకుండా ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోండి. వెజిటేబుల్స్ అని చెప్పి, కర్రీ లీవ్స్ అని, లేదంటే ఏదైతే జ్యూసెస్ అని, ఈ విధంగా హెల్త్ మీద కూడా ఎక్కువగా ఫోకస్ చేయండి. దాని ద్వారా ఏంటంటే మన చుట్టూ మనం ఎప్పుడైతే హెల్తీగా ఉంటామో, ఎప్పుడైతే హెల్తీ ఫుడ్ తీసుకుంటామో మన వైబ్రేషన్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. సో దానివల్ల ఏంటి అంటే ఆరో అనేది హై వైబ్రేషన్లో ఉంటుంది కాబట్టి మనకి జెలస్ ఎవిలై లాంటివి మన దగ్గరికి రాకుండా ఉంటాయి. ఓకేనా? మన చుట్టూ హెల్ప్ఫుల్ పీపుల్ చాలామంది ఉన్నారండి. అండ్ మీరు ఆ ఏంజల్స్ని అడగండి, ఏంజల్ నాకు హెల్ప్ చేయండి అని చెప్పి, ఓకేనా? ఖచ్చితంగా చేస్తారు. And there is a something better. మీరు ప్రజెంట్ ఉన్న దానికంటే సంథింగ్ బెటర్ మీకోసం వెయిట్ చేస్తుంది. మీరు అస్సలు వరీ అవ్వద్దు. And listen to your intuition. Me intuition అనేది మీకు కరెక్ట్గా గైడ్ చేస్తుంది. ఓకేనా? మీ ఇంట్యూషనే మీరు వినండి, అది ఎప్పుడు కూడా మీకు రైట్ పాత్నే చూపిస్తుంది అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎవ్వరూ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరండి, ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. ఓకేనా? ఎస్, ఎవరైతే ఓల్డ్ పర్సన్స్ ఉన్నారో, పాస్ట్ పర్సన్స్ ఉన్నారో, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారో వాళ్ళు ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరండి. మీకు మనీ రాకుండా వాళ్ళు ఆపలేరు, ఖచ్చితంగా వచ్చేస్తాయి. ఓకేనా? వాళ్ళు అనుకుంది జరగదు. అండ్ ఏంజల్ ఇంకా చెప్పండి. ఫ్యామిలీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అవకాశంగా తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట. సెలబ్రేషన్ ఎలాగైనా బోర్లా వేయాలని చూస్తున్నారంట. ఈ ఆలోచనలు మాత్రమేనండి. డబుల్ కన్ఫర్మేషన్, కంగ్రాచులేషన్స్. అవి ఏవి జరగవండి. ఏంజల్ చెప్పేశారు, మీ లైఫ్లో మీ మనీని, మీ కీర్తి ప్రతిష్టల్ని, మీకు రావాల్సిన జాబ్ని వీళ్ళెవరూ ఆపలేరండి. ఓకేనా? డబల్ ట్యాప్ వీడియోని లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.